హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. RRB NTPC ఉద్యోగాలకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ని ఎక్స్టెండ్ అయితే చేశారు. సో దానికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది మనకు రైల్వేకి సంబంధించినటువంటి వెబ్సైట్లో. సో అందులో ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. ఇందులో లాస్ట్ డేటు, మోడిఫికేషన్ లింక్, అదేవిధంగా మనకు ఫీ పేమెంట్కి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ని కూడా ఎక్స్టెండ్ అయితే చేశారు. ఇంతకుముందు నవంబర్ 20వ తారీఖు లాస్ట్ డేట్ ఉండేది. సో దాన్ని నవంబర్ 27వ తారీఖు వరకు ఎక్స్టెండ్ చేశారు. ఫీ పేమెంట్ చేయడానికి నవంబర్ 22వ తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉండేది. దాన్ని 29వ తారీఖు వరకు ఎక్స్టెండ్ చేశారు. అప్లై చేసే సమయంలో ఏదైనా రాంగ్ డీటెయిల్స్ని ఎంటర్ చేసినట్లయితే, సో దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి 23వ తారీఖు నుండి 2వ తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉండేది. సో దాన్ని నవంబర్ 30వ తారీఖు నుండి డిసెంబర్ 9వ తారీఖు వరకు కరెక్షన్ చేసుకోవడానికి అప్లికేషన్ అయితే మనకు ఓపెన్ చేశారు. సో దానికి సంబంధించినటువంటి డేట్స్ని కూడా రీషెడ్యూల్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ఎలిజిబుల్ స్క్రైబ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు స్క్రైబ్ డీటెయిల్స్ని ఎంట్రీ చేయడానికి కూడా డేట్ని అయితే ఎక్స్టెండ్ చేశారు. సో 3వ తారీఖు, డిసెంబర్ 3వ తారీఖు నుండి డిసెంబర్ 7వ తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉండేది. సో దాన్ని డిసెంబర్ 10వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. అలాగే ఏజ్ లిమిట్కి సంబంధించి ఇంతకుముందు ఉన్నటువంటి జనవరి 1, 2026 డేట్ని అయితే సేమ్ అదే ఉండడం జరిగింది. సో ఎవరైతే ఎన్టీపీసీ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో, ఇంకా అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. లాస్ట్ మినిట్లో మనకు అప్లికేషన్స్ అవ్వవు కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా ఇన్ఫర్మేషన్. సో ఫర్దర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతి అప్డేట్ మీకు మిస్ కాకుండా అందుతుంది. Thank you.